భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి, ఆంధ్రజ్యోతి, ఎన్టీవీ ఈ నాలుగిటి మధ్య ఒక నలుగురికి మధ్య లేదా నాలుగిటి మధ్య అనుకోవాలి. వీటి మధ్య ఒక విచిత్రమైన వాతావరణం తెలంగాణలో నెలకొంది. ఎన్టీవీ ఆ మధ్యకాలంలో ఒక సెక్రటేరియట్ ఒక ఐఏఎస్ ఆఫీసరు ఓ మంత్రి గురించి ఇంకో మంత్రి గురించి ఇలాంటి అవసరం లేనటువంటి వ్యాఖ్యానాలు చేస్తూ ఒక కథనాన్ని ప్రచురించింది లేదా ప్రసారం చేసింది. ఆ తర్వాత ఇమీడియట్గా భట్టి విక్రమార్కకు సంబంధించి ఏమంటారు బొగ్గు గనుల టెండర్ల విషయంలో నైని కుంభకోణం అంటూ చెప్తూ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ మరొక విషయాన్ని బయటకు తీసుకొచ్చాడు. దానికి సంబంధించి ఇమీడియట్గా భట్టి విక్రమార్క ఇమీడియట్గా ప్రతిస్పందించారు. ఆ మహిళా ఐఏఎస్ ఆఫీసర్ సంబంధించి కూడా ఐఏఎస్ ఆఫీసర్లు సీరియస్ అయినరు. దానికి సంబంధించి ఎన్టీవీ విలేకరులని ప్రభుత్వం అరెస్ట్ చేయించింది. కోర్టులో అది నిలబడలేదు, వాళ్ళకి బెయిల్ వచ్చింది, వాళ్ళు బయటకు వచ్చారు. దాని ద్వారా ప్రభుత్వం అప్రతిష్ట పాలైపోయింది. ఇప్పుడు దానికి సపోర్టింగ్ తీసుకున్నటువంటి ఆంధ్రజ్యోతి పేపర్ ఏం చేసిందంటే భట్టి విక్రమార్క మీద అపనిందలు వేయడానికి ట్రై చేస్తూ ఉంది. అరే నిందనా అపనిందనా అనేది పూర్తి స్థాయి ఆధారాలతో బయట పెడితే బాగుండేది. కానీ ఆయనకు నచ్చిన విధమైనటువంటి వ్యాఖ్యలు ఇవ్వటం, సాక్ష్యాలను బయట పెట్టకుండా భట్టి విక్రమార్కని విమర్శించడంతో భట్టి విక్రమార్క బయటకు వచ్చాడు. ఆయన ఏమని చెప్తా ఉన్నాడంటే, నేను రాజశేఖర రెడ్డికి సన్నిహితుడిని, రాధాకృష్ణకి రాజశేఖర రెడ్డి పడడు కాబట్టి ఆయన కోసం నన్ను విమర్శిస్తూ ఉన్నాడు. మరి ఎవరి కళ్ళలో ఆనందం చూడటానికో ఎవరి కోసమో చేస్తూ ఉన్నాడు ఇతను. నాకు సంబంధం లేని విషయాల్లో నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ బొగ్గు గనులు అనేవి స్వతంత్ర ప్రతిపత్తి కలిగినవి 100 సంవత్సరాల నుంచి. నాకు చెప్పకుండా వాళ్ళు చేస్తారు. కానీ దీనిలో నాకు చెప్పి చేసినట్టుగా ఇతను ప్రచారం చేస్తూ ఉన్నాడు. మరి ఎవరి కళ్ళల్లో ఆనందం, ఎవరి కోసం ఇతను చేస్తూ ఉన్నాడో, తన కోసం తాను చేసుకుంటా ఉన్నాడా? వీటన్నిటికీ ఈయన చెప్తున్న విషయాలన్నిటికీ నా దగ్గర అబద్ధం అని చెప్పడానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నేను విలేకరులకు ఇస్తానని చెప్పేసి భట్టి విక్రమార్క చెప్తా ఉన్నారు. ఓవరాల్గా దీనిలో రేవంత్ రెడ్డి బ్లేమ్ అయ్యాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా బ్లేమ్ అయ్యి ఆయన వచ్చి మాట్లాడాడు. అలాగే ఇప్పుడు భట్టి విక్రమార్క కూడా వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. మరి ఈయన రాధాకృష్ణ ఏమని చెప్తా ఉన్నారు, ఎన్టీవీలో ఆ వార్త ఇవ్వకపోయి ఉంటే నేను భట్టి విక్రమార్క మీద ఈ వార్త పెట్టకపోయేవాడిని అని నేను ఓపెన్ చెప్పుకుంటాను. అంటే ఎన్టీవీ ఒకరికి వ్యతిరేకంగా రాసింది కాబట్టి నేను ఇంకొకరికి వ్యతిరేకంగా రాస్తా అంటే వీళ్ళిద్దరి మధ్య శత్రుత్వం అని ఈయన భావిస్తున్నాడా కాబట్టి, లేదా ఇంకొకరి సపోర్టు తోటి నాకు ఈయన రాయించుంటాడు కాబట్టి నా మీద వార్త నేను ఈ వీళ్ళకి రాయించాలి లేదా రాయిస్తాను అని ఎవరైనా చెప్పారా? సో ఓవరాల్గా చూసినప్పుడు తెలంగాణ రాజకీయాలు ఎట్లయిపోయినాయంటే ప్రజా సంక్షేమాన్ని వదిలేశాయి, పత్రికలు కూడా బాధ్యతను వదిలేశాయి, లేదా డిజిటల్ మీడియా కూడా బాధ్యతను వదిలేసింది. అది ఎన్టీవీనా లేకపోతే ఆంధ్రజ్యోతినా అనేది పక్కకు పెట్టండి. ఈ మధ్యకాలంలో అసలు ఆంధ్రజ్యోతి ఒక పార్టీని ఒకతా, సో తెలంగాణలో వస్తే కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తుంది, ఆంధ్రప్రదేశ్ పోతే టీడీపీకి సపోర్ట్ చేస్తుంది, ఎన్టీవీ కూడా అధికారంలో ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటుంది.
సో సింపుల్గా ఇక్కడ వచ్చేది ఏమైపోయిందంటే వాళ్ళు ఒకదానికి సపోర్ట్ చేసి వీళ్ళు ఒకదానికి సపోర్ట్ చేసి ప్రజల సమస్యలు వీళ్ళకి అవసరం లేదు. బాధ్యతాయుతమైనటువంటి పత్రికా స్వేచ్ఛ వీళ్ళకు ఉన్నా కూడా అది వదిలేస్తారు వీళ్ళు. వీళ్ళు ఏమైనా సరే వీళ్ళు కూడా ఆస్తులు సంపాదించుకోవడం, వీళ్ళ ఇంపార్టెన్స్ పెంచుకోవడం, రాజకీయ ప్రాబల్యాన్ని పెంచుకోవడం, ముఖ్యమంత్రి మా ఇంటికి వస్తే మా గౌరవం పెరుగుతుంది అన్న విధంగా వీళ్ళు తయారైపోయారు తప్పితే, అరే ప్రజల కోసం మేము నిజాలు చెప్తాం, పత్రిక సిద్ధాంతం అది కదా, ప్రజల కోసం పోరాడాలి. అవి చాలా కాలం క్రితం కనుమరుగైపోయినాయి. కానీ ఈరోజు వీళ్ళు ఎంత తయారైపోయారు అంటే మేము ఒక పార్టీని వెన్నుదన్నుగా నిలబడి వాళ్ళ ద్వారా మేము లాభాన్ని పొందుతాం అన్న విధంగా అన్ని పత్రికలు తయారైనాయి. ఒక పత్రిక, ఈ పత్రిక, ఆ పత్రిక. కానీ ఒకప్పుడు ఈనాడు అద్భుతంగా పనిచేసేది. ఈరోజు దానిలో వార్తలు చదవడానికి ఏమి ఉండవు. ప్రభుత్వం ఏం చెప్తే ఆ వార్త వస్తుంది, చక్కగా చక్కగా చదువుకోండి అంతే. ఎలాంటి రీసెర్చ్ వర్క్ ఉండదు, ఎలాంటి కాంట్రవర్సల్ విషయాలు ఉండవు, అలాగే ఎలాంటి ఏమంటాం ప్రభుత్వ విధానాలు విమర్శించే ధైర్యం ఉండదు, ఏముండదు. ఎన్టీవీ ఒక పార్టీకి సపోర్ట్, ఆంధ్రజ్యోతికి ఒక పార్టీకి సపోర్టు, TV5 ఒక పార్టీకి సపోర్టు, ఇలా పార్టీలు పార్టీలుగా విభజనలు చేసుకొని పత్రికలు మీడియా సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి. దానిలో అత్యంత ఏమంటాం దురాభిమానంతో కూడిన వ్యవస్థ ఈరోజు ఎన్టీవీ ఆంధ్రజ్యోతి ద్వారా అటు ముఖ్యమంత్రి లేదా వెంకటరెడ్డి మీద ప్రచారం చేయటం కావచ్చు, ఈరోజు భట్టి విక్రమార్క మీద ప్రచారం చేయటం కావచ్చు, ఇవి ఏర్పడ్డాయి. మరి ఇప్పటికైనా వీళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. పార్టీలకు అతీతంగా మీరు మాట్లాడండి. అసలు ఏ పార్టీతో మాకు సంబంధం లేదు, మా ఇళ్లకు ముఖ్యమంత్రులు మంత్రులు వాళ్ళతో ప్రత్యేక భేటీలు పోయి చెయ్యం, మాకు అవసరం లేదు. ఆఫీస్కు పోయి ఇంటర్వ్యూలు చేసుకోండి, వాళ్ళతో ఆప్యాయతతో పలకరించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాజకీయ నాయకులు ఒక పక్కన, ప్రజల పక్షం ఉండే పత్రికలు మీడియా సంస్థలు ఒక పక్కన. ఎందుకంటే వీళ్ళు ప్రజల పక్షాన్ని తీసుకోవాలి తప్పితే రాజకీయ పక్షాన్ని కాదు. ఈరోజు రాజకీయ ముసుగులో ప్రజలకు చేస్తున్నామని చెప్తా ఉన్నారు. అది మానేసి ప్రజలకు సేవ చేయగలిగేంత స్థాయికి పత్రికలు ఎదిగినాడు బాగుపడతాయి. కానీ వీళ్ళకు కూడా అర్థమైంది ఏంటంటే ప్రజలకు చేస్తే ఉపయోగం లేదు, మనం సంపాదించుకోవాలి, మనం సంపాదించుకోవాలి, మన ప్రాబల్యాన్ని నడుపుకోవాలన్నట్టుగా పత్రికలు మీడియా సంస్థలు తయారయ్యాయి. మరి ఈరోజు ఇది అర్థం చేసుకుంటారా చేసుకోరా అనేది ఇక దేవుడికే తెలవాలి. ప్రజలు వాళ్ళేడుపు వాళ్ళు ఏడుస్తారు, రాజకీయ నాయకుల ద్వారా మేము అభివృద్ధి చెందుతాం, మాకు నచ్చని నాయకుల్ని బ్లేమ్ చేసేస్తాం అన్న విధంగా వీడు తయారైపోయాను. మరి ఈ ఎన్టీవీ కథ ఎంతవరకు వస్తుంది, ఆంధ్రజ్యోతి భట్టి విక్రమార్క యుద్ధం ఎంతవరకు వస్తుంది, ఎవరి బలం ఎంత అనేది ఇక భవిష్యత్తులో తెలుస్తుంది. So wait and see policies. కాకపోతే తెలంగాణలో ఇది ఒక ప్రజల సమస్యలను వదిలిపెట్టి అవసరం లేని విషయాల మీద ఒక పోరాటాలు చేస్తూ ఉన్నారు. మరి ఇది ఏ ఉపయోగం? ప్రజలు అబ్జర్వ్ చేయట్లేదు అనుకుంటున్నారా? దీని ద్వారా ఏ మంచి పేరు వస్తుంది అని పత్రికలు అనుకుంటున్నాయి, మీడియా సంస్థలు అనుకుంటున్నాయి, ప్రభుత్వం అనుకుంటుందో చెప్పాలి. ఇలాంటివి చేసుకొని కాంగ్రెస్ పార్టీ చాలా సంవత్సరాల కాలం అధికారం కోల్పోయింది. మళ్ళీ మరొకసారి అదే దారిలో వెళ్తుందా? మరి ఇది అబ్జర్వ్ చేసుకుంటే మంచిది, కానీ ఇలాంటి విషయాల వల్ల చులకన అయిపోతారు. సో వెయిట్ అండ్ సీ ఏం జరుగుతుందో. Thank you very much.